ఈరోజు మా మమ్మీ బర్త్డే, అందుకే టీం అందరం కలిసి ఫస్ట్ టైం టీం అందరినీ నేను మా ఇంటికి తీసుకుపోతున్నా. ఫోన్
ఏ జరగండి మోడల్ నా చెప్పులు.
బాత్రూమ్ చెప్పులు 100 రూపాయలు.
వాళ్ళ డాడీకి సోను నచ్చడు, వాళ్ళ మమ్మీకి సోను ఓకే. కానీ డైలీ సోను జున్ను
డింగి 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 డింగిరి డింగిరి కింద జంగిడి జంగిడి కింద కుదుపురి మల్లెపూల.
కొరియా స్ప్రైట్ ரொம்ப టేస్టీ.
అన్నయ్య అన్నావంటే చిల్లర అయ్యానా?
అన్నయ్య అన్నావంటే ఎదురవనా?
ఇది కూడా ప్రోమోలో పడాలని చేసుకున్నా.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం.
అంకుల్ పర్లేదు.
చూపి చూపి.
You waste guy.
మా మమ్మీ లేనప్పుడు నన్ను చూసుకుంది అని చెప్పిన కదా, ఈమెనే.
నువ్వు
కానీ నేను ఇప్పటి వరకు నేను ఈ ఏజ్కి వచ్చేంత వరకు ఎప్పుడూ మా మమ్మీకి నేను ఏ గిఫ్ట్ ఇవ్వలే. నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుండి ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఇదే అనుకుంటా.
సరే సరే, ఏం కాదు, మంచిదే కదా, హ్యాపీగా ఉండాలి. What's up, my family? Welcome back to our channel,
Mr smart Sonu.
Welcome back guys. And ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీళ్ళ మమ్మీ వీళ్ళ మమ్మీని వీళ్ళ డాడీ మస్తు కొడుతుండు.
కాదు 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 కాదు,
ఇలా మమ్మీ మళ్ళీ పెళ్లి చేసుకుంటుంది.
ఏయ్, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ.
ఇలా డాడీ చేసుకుంటుండు.
సో మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి మేము అందరం పెళ్లికి వెళ్తున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఇట్లా అంకుల్ ఈ డెసిషన్ తీసుకున్నాం.
సో గైస్ ఏం లేదు, ఈరోజు మా మమ్మీ బర్త్డే, అందుకే టీం అందరం కలిసి ఫస్ట్ టైం టీం అందరినీ నేను మా ఇంటికి తీసుకుపోతున్నా. సో ఇంకా శ్రీ అన్న కూడా రాలేడు, ఆయన ఎప్పుడు లేటే వస్తాడు, ఎందుకు లేట్ వస్తాడో అర్థం కాదు. ఇందాక ఏం చేసిండు అనుకున్నావు? ఫోన్ చేసిండు.
జరగండి మోడల్ నా చెప్పులు.
బాత్రూమ్ చెప్పులు 100 రూపాయలు.
బాత్రూమ్ లో కడుక్కున్నాడు.
దగ్గర కెమెరా చూడు, చూడు దీన్ని. ఇక్కడ రాబెట్ట. అరే అరే నన్ను మించిపోతుందేమో మీ సెల్.
ఇప్పుడు ఎవరైనా
సో వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేద్దాం.
VIP of the day. ఎప్పుడు వచ్చినావు అన్న? నాకు ఫోన్ ఎప్పుడు చేసినావు?
దాసు కోసం ఆగిన. నేనే నీకు ఫోన్ చేసిన రిటర్న్ కాల్. మీ అమ్మ బర్త్డే మర్చిపోయినావా అని. మర్చిపోయినావా?
అంత లేదు.
ఇది దున్నపోతా ఇది వండిందిరా లేదంటే
నేను వండుకోలేదు అన్న, అసలు నైట్ అంతా నిద్రనే లేదు నాకు.
కష్టం చేసినావు?
మీరు అందరు వస్తున్నారు, ఎట్లా మా మమ్మీ ఎట్లా?
మీ బాయ్ ఫ్రెండ్ మీ సోను?
మా బాయ్ ఫ్రెండ్ వస్తలే.
ఎందుకు?
రాను.
అయితే నేను రాను. రిషి దారా బడికి.
అవి వద్దు, ఈ కథలు వద్దు.
సోనుడు వస్తేనే వస్తే లేకపోతే రాను.
ఒకసారి ఫోన్ చేయి, భువన్ ఎక్కించుకున్నావు.
సోనుడు వస్తేనే వస్తే లేకపోతే రాను. బొబ్బి గాడు ఉన్నాడు, మా బొయ్యి ఉంటుంది.
వస్తుండే ఇటుకి ఫోన్ చేయి, ఆల్రెడీ వచ్చేసి.
మనం విల్లాకి రమ్మన్నాడు కదా.
లే, ఇక్కడికే వస్తుండంటాడు.
సో ఇంకో గెస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. బాయ్. గట్టిగా చెప్పే.
Thank you. Candy ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఇప్పుడు పంచ షాప్ లో ఉంటున్నావు, నీకు ఇదే కరెక్ట్. లేదంటే ఏసీలో ఉంటుంది ఇది వచ్చి.
బాగుందమ్మా ఇల్లు?
బాగుంది.
ఇంకా చూపిల్లే అప్పుడే బాగున్నది.
ఏమంటున్నావు? ఇంతకుముందు ఏమన్నావు?
సోను వచ్చినట్టు వాళ్ళ డాడీకి తెలియదు ఇక్కడ. వాళ్ళ డాడీకి సోను నచ్చడు, వాళ్ళ మమ్మీకి సోను ఓకే. కానీ డైలీ సోను జున్ను ఇలింగి
డింగి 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 డింగిరే డింగిరి కింద జంగిడి జంగిడి కింద కుదుపురే మల్లెపూల జలంగ.
మలయాళం.
దాన్ని మాట్లాడమని ఒకసారి.
ఏం మాట్లాడాలి?
ఏదో మమ్మీని పిలువు.
అందరినీ బండ పూతలు.
మమ్మీ స్ప్రైట్ తీసుకురా మన వాళ్ళ కోసం అంటే తమిళ.
మమ్మీ స్ప్రైట్ కొండు మమ్మీ కొండువా.
పరాయలు మీరు అంటుంది.
నేను ఒక తమిళ్లో చెప్తా, అది చెప్తా, అది మీరు చెప్పరు, ఓకేనా? మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏ భాష?
మలయాళం.
మలయాళంలో ఒకటి చెప్తా, అది మీరు తెలుగులో చెప్పుర్రి. ఎంత పరాయంగా కూడా స్ప్రైట్ పని.
నీకు వచ్చా అన్న భాష?
నీకు అర్థం కాదు అంటే అన్ని భాషలు వచ్చు, ఏ భాషనే మాట్లాడతావు?
చైనీస్ మాట్లాడనా?
మాట్లాడు.
జింపో స్ప్రైట్ కింద.
రిషానా స్ప్రైట్ తీసుకో.
మమ్మీ వాళ్ళతోనంటే మలయాళంలో అంటే ఒక మాట మాట్లాడు.
కొరియా స్ప్రైట్ రొంబ టేస్ట్.
అంకుల్ తిన్నారా? అంకుల్ తిన్నారా? అంకుల్ తిన్నారా?
మాట్లాడిండు.
బర్త్డే తింటారు ఖచ్చితంగా.
ఆహా, ఎవడు పిచ్చిలాడు ఉన్నాడు, ఏదో ఒక పిచ్చి.
మీ డాడీ వచ్చి రెండు ఎక్కువ వస్తుందని బంద్ చేసిపోయాడు.
కాదు, అందులో వాటర్ లేదని బంద్ చేసుకోండి.
శ్రీగడ్ కార్ కిందకి యాక్సిడెంట్ అయింది గైస్.
రెండు సార్లు గుద్దిండు, ఒకసారి కూడా గుద్దిండు. ఒకసారి ఒక పక్క
రిషి రిషి, శ్రీగడ్ కార్కి రెండు సార్లు యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ కాదు, గుద్దుకుంటా వచ్చాను రోడ్లో వచ్చేటప్పుడు.
పాపం రెండు సార్లు సిద్దిపేటకి రావడం కారణంతో శ్రీప్రభ కార్కి రెండు సార్లు సుట్టాడు.
ఈ పక్క ఆ పక్క రెండు పక్కలు.
బ్రో, ఈడ పెట్టు బ్రో కెమెరా.
బీజం కోసమే కదా ఇదంతా. అన్నయ్య అన్నావంటే చిల్లర అయ్యానా?
అన్నయ్య అన్నావంటే ఎదురవనా?
సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు? ఇంకొకటి బీజం వేసుకో.
ఇది కూడా ప్రోమోలో పడాలని చేసుకున్నా guys.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
నువ్వు చేయొద్దు.
కొంచెం బీజిఎమ్స్ ఇవంతా బీజిఎమ్స్ పర్పస్. అరే నువ్వు చెప్పినా?
చీగో శ్రీ అన్న జిన్ను దాయుడు వచ్చి కూర్చో అన్నాడు. పోయి పోతే ఏమంటుండు తెలుసా, వద్దే నా కాళ్ళు ఇరిగిపోతుంది. ఇగో ఇది ప్రేమ.
ఎట్లా చేయాలి తెలియదా? క్లారిటీ వచ్చింది. నేనే మొత్తం అరేంజ్ చేసి బాగుందా? నిజం తెచ్చింది ఇల్లు కట్టింది.
ఇటు రండి అన్న.
Happy birthday.
మా వాళ్ళు దండపాలెం బ్యాచ్ లో ఉన్నా మంచిగా.
ఒక నిమిషం.
ఆంటీ అటు పోతుంది.
నీకు ఒకటి చెప్పాలా? మా
అంటే లైట్ లైట్.
చిన్నమ్మ రమ్మని.
సరే సరే ఆగండి. ఆగు, ఏదో చెప్దాం అనుకుంటే చెప్పి.
నేను నాకు మా అమ్మమ్మ మా అమ్మమ్మ అని చెప్తా కదా, అంటే మా మమ్మీ లేనప్పుడు నన్ను చూసుకుంది అని చెప్పిన కదా ఈమెనే. అంటే నేను 7th class వరకు మా మమ్మీ డ్యూటీకి పోయినప్పుడల్లా తనే నన్ను
ఇప్పుడైతే అది ఒడవని.
ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to dear happy birthday to you. May God
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఏ విజిల్.
అంటే ఎందుకు ఏడుస్తున్నారు? కళ్ళలో లేదు నేను ఆంటీకి.
ట్యాగిల్ వేస్తారు వీళ్ళు.
ఆ వేడికి.
సౌండ్ వస్తుంది.
మొదలు రికార్డింగ్ మొదలు.
వద్దు, అసలు సౌండ్ వస్తుంది. సౌండ్ వస్తుంది.
ఇది రావట్లేదు. అంకుల్ పెట్టండి.
అంకుల్ పెట్టండి. ఎన్ని సంవత్సరాల ప్రేమ.
ఏయ్, కొంచెం పెట్టే, షుగర్ ఉంది, షుగర్ ఉంది.
అయితే నువ్వు చెప్పాలా ఫ్యాన్స్ కి?
ఏం కాదు, కొంచెం.
రామమ్మ నువ్వే.
బా, రామ్మ, రామ్మ.
అమ్మతో
ఇది ఆయన తిను.
అమ్మమ్మ, అమ్మమ్మ, సెకండ్ మదర్.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
పుట్టినరోజు
పండగ జరగాలి.
అంకుల్ తినాలి.
నవదీప్,
హ్యాపీ బర్త్డే.
తమ్ముళ్ళ కోసమే కదండి.
తమ్ముల కోసం కాదు.
నవీన్, మీ చెల్లి ఫేమస్ అవ్వనిస్తారు కదా కావాలని.
అయ్యో వంశీ.
అబ్బా, అక్కడ ఇదే, ఇక్కడ ఇదే.
అక్క వాళ్ళ మమ్మీ కోసం సర్ప్రైజ్ నడుపొట్టాలే బంగారం తీసుకొచ్చింది.
40 కేజీలు బంగారం.
నడుముట్టమ్మా.
కళ్ళు మూసుకో.
నడుముట్టానమ్మా.
కళ్ళు మూసుకో.
అంకుల్ మీరు
కళ్ళు మూసుకోలే.
అంకుల్ మీకు రండి అంకుల్. ఇటు సైడ్ రండి అంకుల్. ఇక్కడ రైట్ సైడ్ ఉండాలి.
కళ్ళు మూసుకో.
అంతే కదా ఉండేది.
సరే, కళ్ళు మూసుకో.
ఓకే.
అంకుల్ మీద. అంకుల్,
అంకుల్ పర్లేదు.
చూపి చూపి చూపి.
You waste guy.
చిట్టు చిలుకలు.
చిలుకలు.
గోల్డ్ ఇస్తే మొత్తం పాపం.
అయ్యో.
గోల్డ్ ఇస్తే పక్కన పెట్టి చాలా నాకు చేసుకుంది.
రాఖీ, రాఖీ.
టీచర్ ఇచ్చే.
నేను గిఫ్ట్ ఇచ్చి.
ఓ అమేజింగ్. మనం తెచ్చింది, మేము తెచ్చింది.
మమ్మీ ఫస్ట్ టైం ఇచ్చినా కదా మమ్మీ గిఫ్ట్, ఎట్లా ఫీల్ అవుతున్నావు?
సంతోషంగా ఫీల్ అవుతున్నా.
అలాగే ఇవన్నీ కొత్త కదా.
చిన్నగా నీకు దూరం ఉంటుంది కదా, నీకు గుర్తొస్తుంది అప్పుడు. బాగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది.
రికార్డ్.
అంతే.
కానీ మళ్ళీ వస్తుంది కదా ఎటైనా మళ్ళీ నువ్వు ఫోన్
వస్తుంది ఉండాలని చెప్తే ఉంటది, మళ్ళీ పోతుంది, అప్పుడు బాధ అనిపిస్తుంది.
కానీ ఆమె కష్టపడుతుంది మీకోసమే కదండి.
మంచిగా ఉండాలనే కదా.
అవును, చాలా కష్టపడుతుంది అండి. మధ్యాహ్నం 1 o'clock దాకా.
నేను చాలా కష్టపడి ఆమె నీ స్థాయికి తెచ్చిన. అప్పుడు ఆమె కూడా నన్ను గుర్తు పెట్టుకోవాలి.
ఏ జిన్ను దగ్గర వస్తున్నావే?
మీ కష్టమే.
ఏయ్, ఏడుస్తుంది, ఏడుస్తుంది, ఏడుస్తుంది.
ఏ మెంటల్.
ఏయ్.
ఏ జిన్ను? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావే? ఎందుకు ఏడుస్తున్నావు?
సరే సరే, ఇప్పుడు కొద్దిసేపు మలయాళంలో మాట్లాడు.
అంకుల్ ఆంటీకి పంపించు.
చెల్లె, చెల్లె. ఇవాళ చెల్లె మిస్ చేసినాం కదా.
ఎట్లా ఫేమస్ అయిపోతుంది ఇప్పుడు ఆంటీ
ఏ కాదు, చూస్తుంటే ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్నట్టున్నారు.
28/12/42. ఎందుకు ఏడుస్తావు చిన్ను? చెప్పమని చెప్పు మమ్మీకి, ఇప్పుడే చెప్పాలి.
అంటే నేను మా ఇంట్లో కోసం ఏదో ఒకటి చేయాలి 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 అని ఎప్పటి నుండో మా అమ్మకి చెప్తా. కానీ నేను ఇప్పటి వరకు నేను ఈ ఏజ్కి వచ్చేంత వరకు ఎప్పుడూ మా మమ్మీకి నేను ఏ గిఫ్ట్ ఇవ్వలే. నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుండి ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఇదే అనుకుంటా.
సరే సరే, ఏం కాదు, మంచిదే కదా, హ్యాపీగా ఉండాలి. సార్, కానీ ఇంతసేపు నేను ఏమనుకున్నా అంటే అంకుల్ కొంచెం స్ట్రిక్ట్ ఏమో సైలెంట్గా ఉన్నారు అనుకున్నా, కానీ చిన్నపిల్లలు అంకుల్ ఏడుస్తుంటే నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి బాబు. అదే నేను వచ్చేసినాయి.
సార్ జిన్ను గురించి ఒక మాట చెప్పండి అంకుల్ మీరు. ఏడవద్దు అంకుల్ అట్లా చిన్నపిల్లలు.
ఏడ్చేటోడు కాదు, ఏడిపించేటోడు.
ఏడిపించేటోడా?
సరే పోలే, మమ్మీ ఎమోషనల్ అయింది, నువ్వు ఎమోషనల్ అయినావు.
So happy birthday.
Once again happy birthday.
Happy birthday aunty.
Once again happy birthday అండి.
Uncle ఎప్పుడు ఇట్లానే ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ, చిరకాలం నవ్వుతూ సంతోషంగా
నాకు తెలిసి మా మమ్మీ లైఫ్ లో ఇదే ఫస్ట్ బర్త్డే.
అవునా?
ఇట్లా చేయడం
ఒకసారి అంకుల్ హ్యాపీ బర్త్డే చెప్పండి.
చేయడం.
చెప్పండి ఒకసారి.
I love you చెప్పాలి last.
I love you.
I love చెప్పండి.
I love you.
ఇప్పుడు కదా కిక్ వచ్చింది.
సరే, సో గైస్ చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ జున్ను వాళ్ళ హోమ్ టూర్ ఇంకొక కొత్త వీడియోలో వస్తుంది. Until then signing off, this is your